Hi viewers, పెళ్లి అయిన తర్వాత ఎంత కాలానికి గర్భం వస్తుంది? అదేవిధంగా ఏ వయసులో గర్భం రావడం మంచిది తెలుసుకుందామా? సాధారణంగా పెళ్లి అయ్యి చక్కగా కాపురం చేసుకుంటున్న స్త్రీకి ఆరు నుండి ఏడు మాసాల మధ్య గర్భం వస్తుంది. ఆ రకంగా ప్రతి ఐదుగురి స్త్రీలలో నలుగురికి పెళ్లి అయిన సంవత్సరంలోగా గర్భం రావటం జరుగుతుంది. పెళ్లి అయ్యి దంపతులిద్దరూ చక్కగా కలిసి ఉంటూ రెండేళ్లు నిండినా గర్భం రానప్పుడు తప్పకుండా సంతానం కోసం పరీక్షలు చేయించుకోవాలి. ఏ వయసులో గర్భం రావటం మంచిది? ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత గర్భం దాల్చడం మంచిది. అంతకంటే తక్కువ వయసులో గర్భం రావడం వల్ల తల్లి ఆరోగ్యం దెబ్బతింటుంది. పదహారు పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసులో గర్భం దాల్చినట్లయితే తల్లి ఆరోగ్యం చెడటమే కాకుండా బిడ్డ కూడా బలహీనంగా పుడుతుంది. తక్కువ వయసులో గర్భం దాల్చిన స్త్రీలలో గర్భస్రావాలు అవ్వడం ఎక్కువ. పిల్లలు తక్కువ బరువుతో పుట్టడం, నెలలు నిండకుండా కాన్పు అవ్వడం జరుగుతుంది. ముప్పై సంవత్సరాలు దాటిన స్త్రీలు గర్భం ధరించినట్లయితే జన్యుపరమైన లోపాలు పిల్లల్లో కనబడే అవకాశాలు ఉంటుంది. అందుకని ఇరవై నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయస్సు గర్భం దాల్చడానికి మంచి వయసు. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన స్త్రీలలో గర్భధారణ అంత త్వరగా జరగదు. నలభై సంవత్సరాలు దాటిన స్త్రీలలో గర్భధారణ అవకాశాలు చాలా తక్కువ. మాతృత్వం ఓ తీయని అనుభూతి. దానిని సరైన వయసులో సరైన సమయంలో పొందడంలో ఆనందం ఉంది. Thank you for watching.